ఒక ప్రజాప్రతినిధిగా ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి వ్యక్తిగా ఎవరైనా మొట్టమొదటిగా ఆలోచన చేసేది ప్రజల ఆరోగ్యం గురించి. ఆరోగ్యం బాగుంటేనే తను ఏదైనా చేయగలుగుతాడు. ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు పడకూడదు ఆర్థికంగా అని చెప్పి ఆరోగ్యశ్రీ అని పెట్టినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. సంజీవిని ఎలా ఉంటుందో ఆ సంజీవిని కన్నా గొప్పది ఆరోగ్యశ్రీ. కొన్ని లక్షల ప్రాణాలు నిలబెట్టింది. ఆ ఆరోగ్యశ్రీ రాజశేఖర గారు పెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా దాన్ని అనుసరించారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీని నిర్వీర్యమైపోయిన పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వేల ప్రొసీజర్స్ దాంట్లో ఇంక్లూడ్ చేసి 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకు తీసుకెళ్లడమే కాకుండా అందరికీ దగ్గరగా ఉండే విధంగా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చాడు. దాదాపుగా 4 లక్షల పైగా బైపాస్ సర్జరీలే జరిగి ఆ 4 లక్షల మంది ప్రాణాలు కాపాడింది అని అంటే ఒక్క గుండె సంబంధించిన దాంట్లోనే, ఇంకా అనేక దాంట్లలో దాదాపుగా 40 లక్షల మంది ఆరోగ్యశ్రీ వల్ల లబ్ధి పొందారు అని అంటే నిజంగా ఇది చరిత్ర. అలాగే 17 మెడికల్ కాలేజ్ ఒక విప్లవం తీసుకొచ్చాడు. 17 కొత్త మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తేవడమే కాకుండా రాయచోటి లాంటి పట్టణంలో ఎన్నో కాలాల, ఎన్నో దశాబ్దాల నుంచి ఒక కల 100 బెడెడ్ హాస్పిటల్ అని చెప్పి 24 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడమే కాకుండా 100 బెడెడ్ హాస్పిటల్ని నిర్మింపచేసి పూర్తి చేసి ప్రారంభించుకున్నాం. ఈరోజు కార్పొరేట్ స్థాయికి ధీటుగా దాదాపుగా 600 నుంచి 700 మంది రోజు ట్రీట్మెంట్ తీసుకునే విధంగా గతంకి ఇప్పటికి తేడా ఏంటంటే, గతంలో హాస్పిటల్ ఉండింది, కేవలం ముగ్గురు నలుగురు వైద్యులు ఉండేవాళ్ళు, 10 మంది ఎంతమంది స్టాఫ్ ఉండేది. ఈ రోజు 96 మంది స్టాఫ్తో 24 మంది డాక్టర్లతో అక్కడ పేదలకు వైద్యం జరుగుతూ ఉంది. కార్పొరేట్ స్థాయిలో బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్సే కాకుండా ఎక్కడికక్కడ టాయిలెట్స్ ఉండడం కానీ, వసతుల విషయంలో కానీ, ఫార్మసీ విషయంలో కానీ, డయాలసిస్ అప్గ్రేడ్లో కానీ అన్ని విషయాలలో ఈరోజు ఒక గతంలో తిరుపతికి కడపకు పోయేటువంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు రాయచోటిలోనే చూపించుకునే విధంగా ఆ హాస్పిటల్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే గతంలో ఒకటే హాస్పిటల్ ఉండేది, దీన్ని ఈరోజు ఆ హాస్పిటల్ అత్యంత అద్భుతంగా ఆధునీకరించాం. దాంతోపాటు పట్నంలో 4 అర్బన్ హెల్త్ సెంటర్లు, బండ్లపెంట ఏరియా అయితేనేమి, కొత్తపల్లి ఏరియాలో అయితేనేమి, రాయచోటిపట్నంలో రామాపురం ఏరియాలో అయితేనేమి, ఎస్ఎన్ కాలనీ, తిరుపతి నాయుడు కాలనీలో 4 అర్బన్ హెల్త్ సెంటర్లు ఓపెన్ చేశాం. అక్కడ కూడా రోజుకి ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్లో 100 మంది ఓపీ చేసుకుంటున్నారు. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి 9 పిహెచ్సిల్ని బ్రహ్మాండంగా టెస్టులు కూడా అక్కడ చేయించుకునే విధంగా ఆధునీకరించి అదనపు భవనాలు కూడా అక్కడ కట్టడం జరిగింది. వీటితో పాటు ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామానికి ఒక హెల్త్ సెంటర్ నిర్మించడం జరిగింది. అక్కడ ఒక ఎంఎల్హెచ్పిని పెట్టి అక్కడే మెడిసిన్స్ ఇచ్చే విధంగా. ఇది ఎప్పుడన్నా గతంలో జరిగిందే అని వస్తే ఒక ఆలోచన చేసుకోండి. గ్రామానికి వస్తే ఒక హెల్త్ సెంటరు, మండలానికి 2 పిహెచ్సిలు ఆ బ్రహ్మాండంగా చేయడమే కాకుండా 2 ఏరియా హాస్పిటల్స్, రాయచోటి ఒకటి, లక్కిరెడ్డిపల్లి ఒకటి. లక్కిరెడ్డిపల్లిలో కూడా అత్యంత ఆధునికమైనటువంటి బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. అక్కడ కూడా 13 మంది డాక్టర్లు అక్కడ పనిచేస్తున్నారు. రాయచోటి 24 మంది ఉన్నారు. భవిష్యత్తులో ఇప్పుడు గతానికి పోల్చుకుంటే వైద్యంలో నియోజకవర్గంలో ఎన్నో మార్పులు జరిగింది, మన కళ్ళ కనపడుతూ ఉంది. వీటితో పాటు భవిష్యత్తులో 150 బెడ్ అప్గ్రేడేషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగినాం. రాబో రోజులలో ఇంకా 20 మంది 15 మంది డాక్టర్లు రాయచోటిలో పెరిగే విధంగా కూడా త్వరలో ఉత్తర్వులు వస్తాయి. దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉంది. ఈ రకంగా వైద్యాన్ని బాగా దగ్గర చేయాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడికి చేయగలిగినాం. ఆపరేషన్స్ దగ్గర నుంచి డెలివరీస్కి సంబంధించినట్టు కూడా అనేకమైనటువంటి ప్రికాషన్స్ తీసుకొని బ్రహ్మాండంగా చేయగలిగినాం. సామాన్య మానవుడు 9 మండలాలకు సంబంధించినటువంటి ఏ వ్యక్తి కూడా ఇక్కడ అన్ని రకాల వైద్యం పొందే విధంగా హాస్పిటల్ను తీర్చిదిద్దబోతున్నాం. ఈ బిల్డింగ్స్ అంతా కూడా పూర్తి అయినాయి. గమనించండి, ఒకటే గమనించండి, వైద్యానికి ఇంత ప్రాధాన్యత గతంలో చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు పరిపాలన చేసేటప్పుడు ఒక్క విషయం అనేది దీంట్లో ఆలోచన చేశాడా? 60,000 మందికి పైగా రిక్రూట్మెంట్ చేసుకున్నారు ఒక హెల్త్లోనే. ఇంత జరిగినటువంటి దీన్ని చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యకరం. రాయచోటి 100 బెడ్ హాస్పిటలే దాదాపుగా 24 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆధునీకరించాం. ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్కు కోటి రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్కొక్క హెల్త్ క్లినిక్ గ్రామాల్లో 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఎంత ఖర్చు పెట్టామో, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రజల కోసం తీసుకొచ్చామో, ఒక వైద్యం విషయంలోనే ఇంత జరిగినందుకు నిజంగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా గర్వపడుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు చేస్తున్నా. ప్రజలు కూడా ఆలోచన చేయమంటున్నా, గతంలో ఎవరన్నా ఇవి చేశారా? చేసినట్టే చెప్పమనండి, మేము ధైర్యంగా చెప్తున్నాం ఇవి చేశామని చెప్పి.